మాత్రము నేను చెప్పినప్పుడు మా కార్యకర్తలు కూడా ఖచ్చితంగా విని నేను చెప్పినటువంటి రుసుము ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మా కార్యకర్తలు అందరూ వింటున్నారు అనుకుంటే మాట. కాబట్టి అటువంటి నిర్మాణం దేవాలయం Kalabhairava swamy స్వయంభూగా నిర్మాణము, శిల ద్వారా కేవలం రాతి కట్టడం, పురాతన కట్టడము వెయ్యి సంవత్సరాలుగా ఆయుష్ ఉండేటట్టుగా నిర్మాణం చేయబోతూ ఉన్నాము. కాబట్టి ఇటువంటి యొక్క అవకాశం ఎక్కడా ఎప్పుడూ దొరకదు. దేవాలయాలు ఎన్నైనా నిర్మిస్తాం, కానీ Kalabhairava swamy నిర్మించడం అనేటువంటిది, అందులో స్వయంభూ అనేటువంటి నిర్మాణం చేయడం అనేటువంటిది విశేషం. ఇక్కడ గణపతి దశమహావిద్యలో ఒకటైనటువంటి అమ్మవారు వారాహీదేవి, తర్వాత ఈశ్వరుడు మామూలు ఈశ్వరుడు కాదండి, చాలా వైభవంగా ఉంటుంది ఈశ్వరుడు. అటువంటి ఈశ్వరుడి యొక్క ప్రతిష్టాపన చేసుకు ఈశ్వరుడు యొక్క విగ్రహ స్థాపన, ఇన్ని రకములైనటువంటి విగ్రహాలను మనము దేవాలయ నిర్మాణంతరం చేసుకోబోతూ ఉన్నాం. సుమారు మనకు యాభై ఫీట్ల హైట్ వస్తుందండి నిర్మాణంలో. భూమి నుంచి భూమి నుంచి సుమారు యాభై ఫీట్లు అంటే ఎంతండి? ఐదు ఫ్లోర్ల దేవాలయం మనకు రాబోతూ ఉన్నది. కాబట్టి ఇటువంటిది మహా ఎంతో దివ్యమైనటువంటి సుందరమైనటువంటి దేవాలయం నిర్మాణం చేయాలని మా కార్యకర్తలు కృషి ఇంకెవ్వరూ అనుకోలేదు. కాబట్టి అది ఉగాది నుంచి ప్రారంభం చేయాలని నేను మా కార్యకర్తలకు విన్నవిస్తున్నాను. నేను ఏది చెప్పట్లేదు, నాకు వాళ్ళు ఏమీ చెప్పమని లేదు. నా కోరిక భగవంతుడు కల్పన చేస్తున్నాను మీ అందరి ద్వారా. కాబట్టి చక్కగా మా కార్యకర్తలు, మన భక్తులము, ప్రతి ఒక్కరం కూడా, మన బంధువులమందరం కూడా నిర్మాణంలో అతి తొందరగా చేసుకుందాం. అదేవిధంగా శివపార్వతి కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరంలాగా ఆచరిస్తూ ఉన్నాము. మొన్న తృతీయ వార్షికోత్సవం కూడా అత్యంత వైభవంగా గణపతి పూజతో మొదలుకొని ముందు రోజున అష్టభైరవ హోమం, వారాహి ప్రత్యంగిరా హోమము నిర్వహించుకున్నాము. రెండో రోజు కార్యక్రమంలో అష్టభైరవ మూలమంత్ర హోమము, పూర్ణావధి బలి ప్రదానము, మహా అన్నదాన కార్యక్రమం రెండు రోజులు అత్యంత వైభవంగా ఆచరించుకున్నాము. సాయంకాల సమయంలో జ్వాలాతోరణం కూడా అశేషమైనటువంటి భక్తుల ద్వారా మనం ఇక్కడ ఆచరించాం. ఇటువంటి పూజా క్రతువులు ఎన్నో ఉన్నాయి. ఆషాఢ మాసంలో వారాహీదేవి నవరాత్రులు, దసరా స్వామివారికి అభిషేకము, గణపతి నవరాత్రుల్లో భాద్రపద మాసంలో గణపతి పూజా ఉత్సవము, తర్వాత శ్రీరామనవమి రోజున స్వామివారికి మహా అభిషేకము. ఇటువంటి పూజా క్రతువులు కార్తీక మాసం ఈశ్వరాభిషేకాలు, శ్రావణ మాసం శివుడి రుద్రాభిషేకాలు, రుద్రహోమాలు, ఇక్కడ ఎన్నో రకములైనటువంటి పూజాక్రతువులు ఆచరిస్తూ ఉన్నాం. Not commercial కాదండి, సేవతో భక్తితో ఆచరిస్తూ ఉన్నాం. సుమారు ఆదివారం, అష్టమి, అమావాస్య రోజుల్లో, పౌర్ణమి రోజుల్లో, అమావాస్య రోజు దాదాపు ఐదు వందలకు పైగా స్వామివారిని తాకుతారు ఇక్కడ. అది మాకు సమయం సరిపోక ముందే బంద్ చేస్తాం. ఈ నెల నుంచి, రేపు అమావాస్య నుంచి అభిషేక కార్యక్రమం ఉదయం ఆరు నుంచి ఏడు గంటల వరకు, గంట సేపు మాత్రమే ఉంటుందండి, తర్వాత లేదండి. ఎందువలనంటే మేము అభిషేకం చేస్తున్న కొద్దీ వెయ్యికి మంది పైగా అభిషేకం లైన్లో ఉన్నారు. పూజ లేట్ అవుతుంది, స్వామివారికి నివేదన లేట్ అవుతున్న ఉద్దేశంతో ఇది భక్తులు గమనించండి. ఉదయం కేవలం ఆరు నుంచి ఏడు గంటల వరకు మాత్రమే అమావాస్య రోజున, మిగతా అష్టమి, పౌర్ణమి, ఆదివారం రోజున ఏడు నుంచి ఏడున్నర వరకు మాత్రమే అభిషేకం ఉంటుంది. భక్తులు గమనించి చక్కగా అభిషేకంలో పాల్గొనండి. ఎటువంటి ఏ రుసుము లేకుండా అభిషేక పూజా క్రతువులు ఆచరిస్తూ ఉన్నాం. ఇక్కడ మన దేవాలయంలో జాతక రీత్యా, గోచార రీత్యా, నక్షత్ర రీత్యా మీ యొక్క నక్షత్ర గ్రహచారాన్ని పూజారి ద్వారా తెలుసుకొని అటువంటి పూజా క్రతువులు ఎన్నో ఉన్నాయి. మన భైరవుడు తాంత్రిక స్వరూపుడు, కానీ ఇక్కడ కేవలం సాత్వికంగానే పూజా క్రతువులు ఆచరిస్తూ ఉన్నాం. కాబట్టి మనకున్నటువంటి ఎన్నో సమస్యలను దూరం చేసి కాలగమనాన్ని చూపించేటటువంటి వాడు కాలభైరవుడు. అటువంటి దివ్యక్షేత్రంలో కళ్యాణోత్సవాన్ని ప్రారంభిద్దాము. చక్కగా మన అందరికి ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు, బంధువులకు, ప్రతి ఒక్కరికి మన దేవాలయాన్ని గురించి విశిష్టత తెలవండి. సుమారు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు ద్వారా రీసెర్చ్ చేయించి దేవాలయంలో ఆ గుండులో స్వామివారు సుమారు నాలుగు ఐదు వందల సంవత్సరం నుంచి వెలసి ఉన్నారు అని చెప్పి మనకు రీసెర్చ్ చేసి చెప్పినటువంటి వాళ్ళు తెలుగు బుక్ ఆఫ్ రికార్డు వాళ్ళు. ఇది ఉట్టి మాటలు కాదండి. కాబట్టి చక్కగా ఎవరు కూడా దేవాలయం కొరకు విమర్శ చేయకండి. స్వయంభూగా వెలిసినటువంటి స్వామివారు, అందువలన దీనికి స్వయంభూ అని చెప్పాము. ఎటువంటి యంత్రం లేకుండానే స్వామివారికి రామకృష్ణయ్య గారు, కన్నయ్య పంతులు, మా కమిటీ వాళ్ళు కృషి చేసి ఇంతమంది జనాభాను స్వామివారికి నిత్యం పూజాక్రతువు ద్వారా మాత్రమే, సాత్విక పూజ ద్వారా మాత్రమే, తాంత్రికం కాదండి, సాత్విక పూజ ద్వారా మాత్రమే స్వామిలోకి శక్తి తీసుకొని వచ్చి ఇటువంటి పూజాక్రతువును మా పూజారుల ద్వారా తర్పణ చేస్తున్నాము. తద్వారా దేవుణ్ణి దర్శనం చేసుకోవడం ద్వారా మనకున్నటువంటి సమస్యలన్నీ దూరం అయిపోతూ ఉన్నాయి. ఏ యూట్యూబ్ కాదు, ఎటువంటి వాట్సాప్లు కాదు, ఎటువంటి ఇన్స్టాగ్రాములు కాదు, ఇంకేముంటాయి, ఫేస్బుక్లు కాదండి, కేవలం ఒక భక్తుడి నుంచి ఒక భక్తుడు తెలుసుకున్నటువంటి వచ్చినటువంటి యొక్క భక్తులందరూ వీరందరూ కూడా. కాబట్టి విమర్శ చేయకుండా మనకు సమస్యలన్నీ దూరం కావాలని గృహంలో చక్కగా అందరికి కూడా పిల్లలు కూడా జాతకరీత్యా గోచారీత్యా కుజగ్రహ దోషము, రాహుగ్రహ దోషము, బుధ శనిగ్రహ దోషాలు కూడా అన్నీ తొలగిపోయి వివాహం కావాలని ఆ వివాహ మహోత్సవాన్ని ఆరంభిద్దాము.